Hi friends, welcome to Kavitha Sushanth blogs అండి. చూడండి, ఈరోజు అయితే నేను రవ్వ లడ్డూలు చేశానమాట. మనకు పాకం పట్టే పని లేదు, ఓకేనా. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సాఫ్ట్గా ఉన్నాయండి, బాగున్నాయి లడ్డూలు అయితే. చూడండి చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఉంటుంది. నెయ్యి తినని పిల్లలకైతే మనం పర్ఫెక్ట్గా ఇది లడ్డు పెట్టడం అయితే సరిపోతుంది, నెయ్యి వేసేసి చేస్తాం కాబట్టి, ఓకేనా. ఒకసారి ప్రాసెస్ ఎలానో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నెయ్యి వేసాను ఆల్రెడీ. నెయ్యి వేసుకొని ఒక గ్లాస్న్నర రవ్వ తీసుకొని ఇలా అయితే వేయించుకోవాలి. మంట సిమ్లో ఉండాలన్నమాట, ఓకేనా. చూడండి, మంట సిమ్లో పెట్టుకొని ఇదైతే బాగా వేయించుకోవాలన్నమాట. రవ్వ అయితే, నెయ్యి అయితే నేను బాగానే వేసానండి. ఒక 50 గ్రామ్స్ నెయ్యి దాకా వేసుకున్నాను. చూడండి, ఇది చూస్తేనే తెలుస్తుంది మీకు, నెయ్యి బాగానే వేసాను నేనైతే. ఇది ఇట్లా మనం ఇది వేగేలోపు షుగర్ అయితే మిక్సీ పట్టుకుందామండి, ఓకేనా. షుగర్ మిక్సీ పడదాం. చూడండి ఫ్రెండ్స్, నేను దీంతోనైతే గ్లాస్న్నర తీసుకున్నాను రవ్వ, కొంచెం తక్కువ గ్లాస్ తీసుకుంటున్నాను షుగర్ అయితే. ఎక్కువ వేసుకుంటే మరీ తీయగా ఉంటుందని నేను అట్లా వేస్తున్న కొలత. చూడండి, 4 ఇలాచి. ఇప్పుడు ఇది మెత్త మిక్సీ పట్టుకోవాలి. రవ్వ అయితే మనకు నెయ్యిలో వేగింది. ఇప్పుడు దీంట్లో నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. కొబ్బరి పొడి వేసుకొని ఒక 2 మినిట్స్ మనం వేయించుకోవాలన్నమాట. కొబ్బరి పొడి వేసినాక ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అయితే మనకు కొంచెం పచ్చి వాసన పోయిందాక మనం వేయించుకుంటే సరిపోతుందండి. పాకం లేకుండా అనమాట ఇది లడ్డు అనేది మనకు మెత్తగా వస్తాయి, ఓకేనా. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నెయ్యి తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాగ చేసి పెడితే మాత్రం మంచిగా తింటారు పిల్లలు. ఓకే అండి, ఇది రవ్వ వేగింది, నేను స్టవ్ బంద్ చేస్తున్నా. మంచి చూడండి, షుగర్ పౌడర్ అయితే మిక్సీ పట్టాను, మెత్తగా పట్టుకోవాలి. ఇదంతా అయితే దీంట్లో వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇదంతా చక్కగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం పాలు వేసుకోవచ్చండి, కానీ నేను పాలు వేయట్లేదు, నెయ్యితో చేద్దాం అనుకుంటున్నా మొత్తం, ఓకేనా. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే ఇప్పుడు దీంట్లో కొంచెం పాలు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే నెయ్యి వేస్తున్నాను చూడండి. నెయ్యి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. మొత్తం ఇంకా నెయ్యితోనే చేద్దామని నెయ్యి వేస్తున్నాను అనమాట.
చూడండి, ఇలా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనకు ఎంతైతే పట్టిద్దో అంత నెయ్యి వేసుకుంటూ మనం ఇదైతే అంత చక్కగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని మనం లడ్డులాగా చేసుకుందామండి. నెయ్యి వేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి మనకు, ఖరాబ్ అనేది కావన్నమాట అసలే లడ్డూలు. చూడండి, ఇలా మొత్తం చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అంతా చేసేసాను. ఇది కొంచెం పొడి మిగిలిపోయింది అంతే. చూడండి, లడ్డూలు అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చినాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.